సెప్టెంబర్ 10, 2025వ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక స్టాక్ అయితే తగ్గింది, ధర ఇంచుమించుగా స్వల్పంగా టాప్ రేట్ అయితే పెరిగింది అంతేగాని ఈరోజు ఇక అనంతపురం అక్కడ ఈరోజు వచ్చి మీటింగ్ ఉంది. అంటే సీఎం గారు వీళ్ళంతా వస్తున్నారు కాబట్టి స్టాక్ అయితే నైట్ అయితే తెచ్చేసారు, మార్నింగ్ వచ్చేటివి ఏం లేవు. అలాగే ధర యాక్షన్లు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. అలాగే స్టాక్ ఎంత వచ్చింది, ధర ఎంత పలికింది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని 19 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరున నమస్తే. ఈరోజు ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,15,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న 2,80,000 క్రేట్లు వస్తే ఈరోజు 1,15,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే టాప్ రేట్ అయితే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180 రూపాయల వరకు అయితే పలికింది. ఒకటో రకం కాయలు చూసుకుంటే 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 220, 240, 250 రూపాయల వరకు అయితే పలికింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే మార్కెట్ మొత్తానికి 300 అయితే టాప్ రేట్ పడింది. 250 నుంచి 300 వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. Thank you.